Hey, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మాది మ్యారేజ్ యానివర్సరీ అండ్ పాప స్కూల్ ఈవెంట్ అనమాట, అంటే స్కూల్ annual day. So మేము annual day and మా మ్యారేజ్ డే ఒకే వ్లాగ్ తీస్తున్నాం, ఎందుకంటే ఒకే రోజు కాబట్టి. సో మేమైతే ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. స్కూల్లో ఏం చేస్తున్నామంటే మేము ముందు రోజు ప్రాక్టీస్ చేస్తున్నాం. పేరెంట్స్ అండ్ కిడ్స్ది డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. సో మాది ఒక ఏమంటే మిక్స్డ్ సాంగ్ అనమాట పేరెంట్స్ అందరిది. అండ్ పిల్లలది అయితే మటుకు సర్ప్రైజ్ అని చెప్పారు, ఎవరు పేరెంట్స్కి చూపించట్లేదు. సో వీడియోస్ కూడా not allowed అని చెప్పారు. సో మాది మటుకు మేము ఎలా ప్రాక్టీస్ చేసాము, ఏ సాంగ్కి చేసినాము అని చెప్పేసి జస్ట్ సో ఊరికేనే వీడియో తీసామన్నమాట, బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉంటుందో వీడియో అని చెప్పి. అండ్ లాస్ట్ ఇయర్ కూడా వేసాము, బట్ అయితే లాంగ్ వీడియో అయితే తీయలేదు, షార్ట్ వీడియో తీసి పెట్టాను. బట్ ఎందుకో ఈరోజు లాంగ్ వీడియో తీద్దాము అని చెప్పి మెమరబుల్గా ఉంటుందని చెప్పి తీసి
Just now dance completed at school. ఏం చేశారు ఈరోజు స్కూల్లో మీరిద్దరు? డాన్సా? చోక్షి వెనక్కి చోక్షి ఏం చేసావు చోక్షి? డాన్స్ చేశారా? సో ఏం ట్రై స్పెషల్ మీ స్కూల్ ఫంక్షనా? అవునా చోక్షి?
అవును.
సరే బాయ్ చెప్పండి.
Bye.
Love you Anu.
Love you.
మరుసటి రోజు మార్నింగ్ లేచి ఇంకా ఇంట్లో పూజ చేసుకునేసి బయట ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పి అనుకుంటా ఉన్నాం. బట్ ఇదే రోజు పాప వాళ్ళది కూడా స్కూల్ annual day కదా, సో ఎక్కడికైతే వెళ్ళలేదు, జస్ట్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఎందుకు స్పెషల్గా ఈరోజు ఇస్కాన్కి వెళ్ళానంటే మార్చ్ ఫస్ట్ రాధాకృష్ణ వాళ్ళది మ్యారేజ్ అయిందని చెప్పి గూగుల్లో చెప్పారు. సో మాది మ్యారేజ్ డే అండ్ వాళ్ళది మ్యారేజ్ డే అని చెప్పి వెళ్ళాము. అండ్ మెయిన్ థింగ్ నాకు రాధాకృష్ణ అంటే చాలా అంటే చాలా ఇష్టము. సో స్పెషల్ డే వెళ్ళడం అదొక హ్యాపీనెస్ ఉంటుంది నాకు, అందుకే అక్కడికి వెళ్ళాను.
హర్షి, ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి.
ఏమి
డాన్స్ వద్దా?
డాన్స్ యాన్యువల్ డేనా మీది ఈరోజు?
ఇప్పుడే వెళ్దాం.
సరే.
ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము, తినేసి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాం అనమాట. అండ్ టూ ఓ క్లాక్కి పిల్లల్ని ఆడిటోరియం దగ్గర వదిలేసేయాలని చెప్పారు. నేనైతే వెళ్ళేసి సో ఇంక వెళ్ళి పాపని వదిలేసి రావాలి. ఆల్రెడీ మా హస్బెండ్ అక్కడే ఉన్నాడు, ఎందుకంటే ఈవెంట్ ఆర్గనైజర్ కాబట్టి. సో ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చూస్తూనే ఉంటావు, ఇంకేం పని లేదని అడిగితే తినడం పనుకోవడం ఇంకేం లేదు అన్నాడు.
So finally came to home. So ఇప్పుడు ఈ డ్రెస్ మార్చేసి వేరే డ్రెస్ వేసుకోవాలి. అండ్ హషికి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట.
సో ఇప్పుడు నేను ఎలా రెడీ అవుతాను, నా మేక్ ఓవర్ ఎలా ఉంటుందని చెప్పి చూపిస్తున్నా. సింపుల్గానే రెడీ అవుతున్నాను, ఎందుకంటే నాది ఒక పర్ఫార్మెన్స్ ఉంది కదా మామ్ అండ్ డాటర్ది. సో అందుకే సింపుల్గానే ఉంటాను ఎప్పుడు, నేను హెవీగా ఉండను. ఒకవేళ హెవీ అంటే ఇంకా మ్యారేజ్లోనో దేంట్లోనో హెవీగా ఉంటాను. నేను అప్పుడప్పుడే ఫౌండేషను ఇవన్నీ వాడతాను. లిటరల్లీ మామూలు డేస్లో అయితే ఓన్లీ కాజల్ అండ్ లిప్స్టిక్ మాత్రమే వాడతాను. బట్ ఇప్పుడు ఏమంటే లాంగ్ లాస్టింగ్ ఉండాలి కదా, అండ్ పర్ఫార్మెన్స్ ఉంది అని చెప్పి ఫౌండేషన్ అయితే వేసాను అనమాట. బట్ ట్రస్ట్ మీ, నా లైఫ్లో కాజల్ లిప్స్టిక్ అనేది ఒక పార్ట్ ఆఫ్ my life అనమాట. అంత ఈ అడిక్ట్ అయ్యాను అనమాట లిప్స్టిక్కి కాజల్కి. సో నాకు చాలా ఇష్టం ఆ రెండు అంటే, అవి లేకపోతే నేను బయటికి రాను. బట్ రెగ్యులర్గా అయితే నేను కాజల్ అయితే పెట్టాను, బట్ లిప్స్టిక్ అయితే వేస్తాను అనమాట. సో సింపుల్గానే రెడీ అవుతాను అండ్ సింపుల్గానే ఉంటాను నేను. సో సింపుల్ డ్రెస్కి ఒక చిన్న చౌకర్ అండ్ దానికి సెట్ కమ్మలు. సో నేనైతే రెడీ అయిపోయాను అండ్ మా సిస్టర్ కూడా వచ్చింది. మేమిద్దరం కలిసి ఆటోలో వెళ్తున్నాం ఆడిటోరియంకి. పాపనైతే అరౌండ్గా టూకి అయితే వెళ్ళాం. నేనైతే త్రీ థర్టీ ఫైవ్కి అంతా రెడీ అయిపోయి ఆడిటోరియంకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో మన తిరుపతిలో కచ్చాపాటి ఆడిటోరియం ఉంది కదా, సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో మా హస్బెండ్ హాయ్ చెప్పలే. సో మా హస్బెండ్ ఏమన్నా welcome drink ఇస్తాడేమో అనుకుంటే షేక్ అండ్ ఇయ్యి అని చెప్పి ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. సో నేను వెళ్ళే టైంకి స్టార్ట్ అయితే అయిపోయింది ఈవెంట్. ఇంకా ఆడిటోరియంకి వచ్చేసిన తర్వాత పాపని చూద్దాం ఒకసారి ఎలా రెడీ అయింది ఏమని చెప్పి చూస్తే పాప అయితే రెడీ అయింది. బట్ లిప్స్టిక్ మొత్తం పూసుకునేసింది. సర్లే ఎట్లో స్నాక్స్ కూడా తీసుకొని వచ్చాం. మధ్యాహ్నం ఎప్పుడు వన్ థర్టీ వన్కి వన్ థర్టీకి అలా తిల్లింది. సో ఇప్పటికి ఖాళీ అయిపోయి ఉంటుంది కడుపు అని చెప్పి వాటర్ మిలన్ అడిగింది. సో వాటర్ మిలన్ తీసుకొని వచ్చి ఆ గ్యాప్లోనే నీట్గా రెడీ చేస్తున్నాను తన్ని. సో ఆడుకుంటూ తింటుంది అనమాట. ఈసారి అయితే పాప త్రీ డాన్సెస్ అనమాట. సో టూ సాంగ్స్ వచ్చి సోలో సాంగ్స్, ఇంకొకటి వచ్చేసి నాతో ఇస్తుంది అనమాట mom and daughter dance. So last year అయితే only two dances, single dance and mom and dance అనమాట. పాపదైతే ఫస్ట్ సాంగ్ డ్రెస్ అయితే ఏంజల్ డ్రెస్ అనమాట. సాంగ్ నేమ్ కానీ ఏ మూవీలో అనేది అయితే ఏం చెప్పలేదు టీచర్స్, ఎందుకంటే సర్ప్రైజ్ అందరికీ, అందరికి చెప్పేస్తే థ్రిల్ ఉండదు అని చెప్పి చెప్పలేదు. సో నేనైతే పాప దగ్గరే ఉన్నా అండ్ టీచర్స్కి కూడా హెల్ప్ చేస్తున్నా, హెయిరింగ్, నెక్స్ట్ పిల్లలు కొంచెం మేకప్ హెయిరింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో మధ్య మధ్య గ్యాప్లో ఇట్లా వీడియోస్ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పాప వాళ్ళు ఎందుకు స్టేజ్ మీదకి వచ్చారంటే ఫ్లాగింగ్ ఉంటుంది వాళ్ళ స్కూల్ ఫ్లాగింగ్, సో అదైతే చేస్తున్నారు. సో ఇది అయిపోయిన తర్వాత ఒక సాంగ్ అయితే పర్ఫామ్ ఉంటుంది. ఆ తర్వాత పాపది సాంగ్ అయితే వస్తుంది అనమాట, డ్యాన్స్. నేనైతే ఎక్కడ కానీ మన సాంగ్ అయితే వినిపించట్లేదు, ఎందుకంటే మనకి యూట్యూబ్ లైసెన్స్ ఉంటుంది కదా, అవైతే ప్రొవైడ్ చేయదు కాబట్టి. సో నేను ఓన్లీ జస్ట్ వాయిస్ ఓవర్ కానీ లేదంటే లైట్ మ్యూజిక్ కానీ పెడతాను. నేను మళ్ళీ షార్ట్స్ అయితే పెడతాను, దాంట్లో అయితే ఒరిజినల్ సాంగ్ అయితే వస్తుంది అనమాట. సో మనకి లాంగ్ వీడియోస్లోకి ఇవ్వరు కదా లైసెన్స్ అనేది, మ్యూజిక్ అనేది. సో నెక్స్ట్ సాంగ్కి అయితే రెడీ అయిపోయింది మా పాప అయితే. సో నిలబడుకో హర్షిక వీడియో తీస్తానంటే దా ఎట్లా చేస్తుంది చూడండి, అసలు స్టైల్ స్టైల్గా చేస్తుంది. హాయ్ బాయ్ అందరూ బాగున్నారా, లవ్ you అని చెప్పి. సో అండ్ మిర్రర్లో చూసి డాన్స్ వేసుకుంటుంది ఆమె. సో మీరు ఒకవేళ మా పాప వేసే స్టెప్పులు కానీ మీకు గుర్తొస్తే ప్లీజ్ ఏ సాంగ్ అని చెప్పి కమెంట్ చేయండి నాకు. తనకి ఏ కొత్త డ్రెస్ వేసినా కూడా ఒక మిర్రర్ దగ్గర వదిలేసినామంటే ఇలానే డాన్స్ చేస్తుంది అనమాట. యాజ్ లైక్ మామ్ అంటే నాలాగే వేస్తుంది. సో నేను ఎంత చెప్పినా కూడా హర్షిక డాన్స్ వేయద్దు, మళ్ళీ నువ్వు డాన్స్ వేయాలి, కాలు నొప్పి వస్తుంది అంటే లేదమ్మా లేదు వేస్తానని చెప్పి వేస్తూనే ఉందన్నమాట. సో నేను వీడియో తీస్తున్నా, ఇవన్నీ మనకి మెమరబుల్గా ఉంటుంది ఫ్యూచర్లో. ఇన్ కేస్ తను చూసిందంటే నేను చిన్నప్పుడు ఇంత ఇదిగా ఉన్నానా, ఇంత ఇదిగా అలా చేస్తానా అని చెప్పి ఒక చూసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత టీచర్స్ అండ్ కిడ్స్ అయితే ఒక సాంగ్ జస్ట్ ఒక బిట్ అయితే ఉంటుంది, అది కూడా తీసి యాడ్ చేసినాను. సో ఇవన్నీ ఏమంటే మనం నెక్స్ట్ టైం చూసినప్పుడు ఓ ఇది హర్షి వాళ్ళ స్కూల్ కదా అని చెప్పి ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. సో లాంగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా రావట్లేదు, బట్ నేనైతే ట్రై చేస్తున్నా లాంగ్ వీడియోస్ తీయడానికి. నేనైతే పెట్టడానికి చాలా ట్రై చేస్తున్నా. సో నాకు కంటెంట్ దొరకడం దొరకడమే నేను పెడుతున్నాను అసలు. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇంకా వచ్చి కూర్చునేసామంట పాపని రెడీ చేసేసి. ఒకవేళ నేను అక్కడ ఉంటే చాలామంది పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి సో మళ్ళీ నేను మా family దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నాను అనమాట. నెక్స్ట్ సాంగ్ ఏంటి ఏమనేసి అని. సో త్రీ ఫోర్ సాంగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ పాపది సెకండ్ సాంగ్ అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా బేబీ ఇంత బాగా వేస్తుందా సాల్సాలు అని చెప్పి. సో నేను ఇంతవరకు ఎప్పుడు కానీ ఇంట్లో ఇట్లా సాంగ్స్కి ప్రాక్టీస్ చేయలేదు అనమాట. నార్మల్ యూజువల్ మనం వేస్తాం కదా ఆ సాంగ్ అన్నీ రీల్స్ చేస్తుంది, ఇవన్నీ చేస్తుంది, బట్ సాల్సాలు అనేది ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ అన్ఫార్చునేట్లీ నేను ఆ స్టేజ్ మీద తను వేస్తుంటే అసలు మిరాకిల్ అయ్యా లిటరల్లీ. అసలు ఒక తన పేరు డాన్స్ వేయకపోయినా కూడా లాక్కొని మరీ డాన్స్ చేస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగా వేసింది. వాళ్ళ నాన్న చూడలేదు అండ్ తనకి వేరే ఈవెంట్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. ఇవన్నీ చూసి సో తను కూడా ఒక హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, వాళ్ళ ఫాదర్ కూడా అసలు.
ఇవన్నీ ఒక మెమరీస్ అండి. సో నేను చిన్నప్పటి నుంచి స్కూల్ యాన్యువల్ డే అంటే ప్రతిసారి పర్ఫామ్ అవుతాను. పాపను కూడా అలానే చేస్తాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఈ ఛాన్సెస్. సో అన్ని డ్యాన్సెస్ అయిపోయింది. ఇంకా థర్డ్ సాంగ్కి రెడీ అయితే కూర్చునింది అనమాట. వాళ్ళు క్లాస్ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, చూస్తూ ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత సో చిన్న పిల్లలది కొంచెం మిక్స్డ్ సాంగ్ ఏదో ఉందని చెప్పి చూస్తూ ఉన్నాం అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ది అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా song twinning dress twinning dress అని చెప్పాను కదా. సో ఇలా అయితే వేసుకోవాలంట మామ్ అండ్ కిడ్ అయితే మటుకు. బట్ నాకు దొరకలేదు. షాప్కి వెళ్ళి అడిగితే మటుకు ఈ టైప్ లేదు మేడం అని చెప్పారు. సో వేరే షాప్కి వెళ్తే ఉంది కానీ బట్ మన ప్రైస్కి అయితే లేదనమాట, టూ కాస్ట్ ఉంది. వన్ డేకి ఎందుకు అంత కాస్ట్ పెట్టడం అని చెప్పి ఇంట్లో ఉన్నదే ట్రై చేసాము నేను పాప ఇద్దరము. నాది అండ్ మా పాపది డ్యాన్స్ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. నేనైతే ఈ వీడియోస్ అన్నీ షార్ట్స్కి అయితే పెడతాను అనమాట. సో చూసి ఎంజాయ్ చేయండి. ఆల్రెడీ ఒకసారి అయితే వేసేసాము. ఆడియన్స్ వన్స్ మోర్ అని అడిగారు. సో మళ్ళీ సెకండ్ టైం కూడా వేసామన్నమాట. అంత బాగా నచ్చింది మా పర్ఫార్మెన్స్ అందరికీ. లాస్ట్ ఇయర్ పోల్చుకుంటే ఈ ఇయర్ అయితే సాంగ్ సెలెక్షన్ కానీ స్టెప్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ అంత బాగుందన్నమాట. బట్
So so finally finish. Bye.
So ఇప్పుడైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతాను. ఇప్పుడే నైన్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా ఇంటికి వచ్చి డిన్నర్ అయితే చేసాము. మా పాప బాయ్ చెప్పమంటే ఏం చేస్తాను చూడండి.
Okay, bye. Good night.
Bye. Good night.
చెప్పు,
Bye. Good night.
ఇట్లా చెప్పాలి.
Bye. Good night.
Love you, miss you.
Lalu.
So తను కొప్పు తీసేంత వరకు బాయ్ చెప్పలేదు, ఏం కానీ చెప్పలేదు అసలు. అంత స్టైల్ మా పాపకి. ఇలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Style.